Welcome back to our channel. నేను మీ తరుణ్ని. ఈరోజు అయితే మా కోలాటం 7 years సెలబ్రేషన్కి అయితే కన్యతీర్థానికి అయితే బయలుదేరుతున్నాము. రమ్మా రమ్మా.
మా తరుణ్.
దో, అమెరికా నుంచి వచ్చింది, శనివారం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ కన్యతీర్థానికి పోతుంది. దో మెయిన్ లీడర్ అని చెప్పినా కదా, రాజేశ్వరమ్మ. ఆ సార్.
మా నాయన పేరు పెట్టారు, మా నాయన పేరు సార్ అది.
ఇంకా కాలేదు సార్.
ఒరే నాకు తీలే.
అదే కదా ఇట్లా.
ఒరే నాకు తీలే, ఒరే నాకు తీలేరా. చీర ఎట్లుందో తెలియదా?
ఇద్దరా?
ఎటరా?
శ్యామలంగా చీర కట్టుకోలేదు, వద్దులే.
శ్రీమన్నారాయణ కోలాట భక్త బృందం వారి 7 years celebrations, అలాగే పనిలో పని నా 2K subscribers కోసం కేక్ కటింగ్ అయితే అరేంజ్ చేసుకున్నానండి.
దివి. దా రాజీ ఇట్రా.
పో రాజీ కేక్.
మన 2K subscribers కోసం అయితే కేక్ కటింగ్ అయితే అరేంజ్ చేశాను. మన సబ్స్క్రైబర్సే కేక్ కట్ చేస్తున్నారు, చూసేయండి.
5K, 5K, 5K. అవును, డైరెక్ట్ 5K ఇంకా కేక్, మళ్ళీ 3K లే. జాంకులకి ఒకటే.
బిందు,
చెర్రీ తిను.
ఎక్కువ కాదంట, ఎక్కువ లేదంట, ఎక్కువ లేదంట.
చెర్రీ తిను. చెర్రీలే కాదులే, చెర్రీ తింటారు.
ఇదమ్మా. ఎన్ని కే? 1 కేనా, 2 కేలా, 3 కేలా, 4 కేలా?
అన్ని కేలేనా?
2000, 2000 సబ్స్క్రైబర్స్ అయినందువల్ల సెలబ్రేషన్ చిన్నది తరుణ్కి.
మళ్ళీ విజయ 3K ఉంది కదా, ఇయ్యొచ్చు కదా.
మీరెవరు అడగలే.
అక్కడి నుంచి వచ్చిన తర్వాత నీ మొన్ననే.
Hi, hello. ఆపుకోసవాలి. పండు. మను, మను రాలే, ఇప్పుడు వచ్చింది మను. సుధా, సుధా, అల్లి పద్మ, సుధా, ముని, లక్ష్మక్క.
నువ్వు పడను కూడా పడవు. దో సుబ్బలచ్చమ్మ కమ్మలు చూపించుకుంటుంది. అయ్యమ్మా. అద్దో ఆడ. నువ్వు పడవు. కింద కూర్చునేటోళ్ళని చూద్దాం. విజయమ్మ. నెక్స్ట్ ఆ నుంచి అట్టే ముందరికి పోతే
ఇదంతా ముసలోళ్ళ బ్యాచ్ అంట, రాగాకండి. అందరూ ఆడ నిలబడండి.
వీణా.
అమ్మా, నువ్వు బాగున్నావే. సంతూర్ అమ్మా, బాగున్నావే.
రమా లక్స్.
అమ్మ.
రమా లక్స్.
అమ్మ లక్స్.
Lifebuoy, I am Lifebuoy.
గొప్పది.
I am Lifebuoy.
చిన్నమ్మ మైసూర్ శాండల్.
చిన్నమ్మ మైసూర్ శాండిలే నిజంగా.
మైసూర్ శాండల్ తగలాకంటారు.
మైసూర్ శాండిల్ తెల్లగా నిగనిగలాడుతుంటారు. తెలీదు. చెప్పు దివిజ. చెప్పు, చెప్పు. Bye bye.
Video గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.